రాష్ట్రాన్ని అప్పుల పాలే కాదు, నవ్వుల పాలు కూడా చేసిన ఘనత జగన్ రెడ్డిదే అని విశాఖ జిల్లా telugu desam party అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం జిల్లా telugu desam party కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఋషికొండపై నిర్మించిన భవనం దేనికి వినియోగిస్తారో చెప్పలేని పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని అన్నారు. 450 కోట్లతో నిర్మించిన కట్టడంపై గోప్యత ఎందుకని ఎద్దేవా చేశారు. డిఫెన్స్కు సంబంధించి నిర్మించే భవనాలపై మాత్రమే గోప్యత ఉంటుందని 200 కోట్ల హరిత ప్రాజెక్టును కూల్చేశారు. గడిచిన 4 ఏళ్లుగా ఋషికొండకు నిర్బంధం కొనసాగింది. అక్కడ జరిగే నిర్మాణం దేనికని 3 ఏళ్లుగా అడుగుతున్నాం. ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదని మండిపడ్డారు. సీఎం క్యాంప్ ఆఫీస్ కని ఓ మంత్రి అంటారు, మరో మంత్రి టూరిజం ప్రాజెక్ట్ అంటారు. ఇంతకీ ఏ మంత్రి మాటలు నమ్మాలి అని అసహనం వ్యక్తం చేశారు. పక్క రాష్ట్రాల దగ్గర నవ్వులు పాలయ్యే పరిస్థితి. ఋషికొండను తొలిచూసి గోడలు కట్టారు, గీతం గోడలు కట్టారు. అందుకే జగన్ని సైకో సీఎం అంటున్నాం. ఇది ముమ్మాటికి అధికార దుర్వినియోగం చేయడమే అని అన్నారు. ఢిల్లీలో 800 కోట్లతో పార్లమెంట్ని, హైదరాబాద్లో 350 కోట్లతో ప్రగతి భవన్ కట్టారు. ఋషికొండపై 450 కోట్లతో ఏం కట్టారు? మీడియాని ఎందుకు అనుమతించలేదో ప్రభుత్వం చెప్పాలి అని ఆయన ప్రశ్నించారు.
భవనాలు ప్రారంభోత్సవం చేసేటప్పుడు దాని యొక్క అవసరం దేనికోసం వినియోగిస్తున్నారనే విషయం మీద ఎప్పుడు కూడా క్లారిటీ ఇవ్వాలి. దురదృష్టం ఏంటంటే నిన్న ఋషికొండలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ప్రారంభించి దేనికి వినియోగిస్తున్నారో అన్నది చెప్పకుండా ఒకరేమో అంటే చెప్పకుండా తప్పించుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను ఒక విశాఖ వాసిగా అడుగుతున్నా. vishakapatnamలో అనేక బిల్డింగ్స్ ఓపెన్ అయినాయి. ఇక్కడ డిఫెన్స్కి సంబంధించినటువంటివి ఉన్నాయి, అలాగే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉన్నాయి, పబ్లిక్ సెక్టార్కి సంబంధించినటువంటి ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్కి సంబంధించినటువంటి ఉన్నాయి. ఎక్కడైనా సరే అక్కడ నిర్మాణాలు జరుగుతుంటే దానికి ఒక ప్లాన్ అప్రూవల్ ఉంటుంది, అలాగే దాని వినియోగం మీద చాలా క్లియర్గా ఉంటుంది. ముఖ్యంగా ప్రైవేట్ బిల్డింగ్స్ కట్టారంటే ఓకే, అది మున్సిపల్లో ఏ విధంగా పెట్టారో దాని వినియోగం ఏంటో అనేది పెద్దగా పబ్లిక్ పట్టించుకోకపోవచ్చు. కానీ ప్రభుత్వం నిర్మాణం చేసేటట్టు ప్రజల్లో కూడా ఒక అవగాహన ఉంటుంది. జనరల్గా ఏదైనా ఒక కార్యక్రమం తీసుకుంటే సపోజ్ డిఫెన్స్ సంబంధించింది అనేసరికి ఓహో దీంటి మీద కొంత గోప్యత ఉంటుంది, దాని జోలికి వెళ్ళకంటే ఉండడమే మంచిది అని ఒక ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే అక్కడ రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ అని పెడతారు. అదే డిఫెన్స్కి సంబంధించింది, ఆ కార్యకలాపాల్లో ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదు, ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించింది అనే ఆలోచనలో ప్రజలు కొంచెం ఆ విషయం చెప్పకపోయినా సరే పెద్దగా పట్టించుకోనటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ ఋషికొండలో సుమారు 200 కోట్లు విలువ చేసేటువంటి పాత రిసార్ట్ని తీసేసి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం ఋషికొండ అంటేనే. నాకు తెలిసి ఒక విశాఖవాసిగా ఎప్పుడైనా సరే vishakapatnam బయట ప్రాంతం నుంచి వచ్చేటువంటి వారు ఎవరైనా ఉంటే, ఉండేవారు ఎవరైతే ఉన్నారో వారు మాకు మొదటగా అడిగేది ఏంటంటే vishakapatnam రుషికొండ బీచ్కి ఎంత దూరం అని అడుగుతారు ఇప్పుడు. అంటే అంత ప్రసిద్ధి కాంచినటువంటి ప్రాంతం అది. అందుకే దానికి బ్లూ ఫ్లాగ్ ఏరియా కింద కూడా పెట్టడం జరిగింది. మన దేశంలో అతి కొన్ని ప్రాంతాలని డిక్లేర్ చేశారు, అందులో ఋషికొండ బీచ్ ఒకటి. చిన్న అలలు వస్తాయి, చూడడానికి చాలా బాగుంటుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం. అక్కడ కూర్చుంటే తన్మయం చెందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరినో మనం మర్చిపోయి ఎన్ని బాధలున్నా ఎన్ని దుఃఖాలు ఉన్నా సరే అవన్నీ కూడా పక్కకి పోయి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి ఏరియా. దానికి తోడు ఆ బిల్డింగ్ చుట్టూ కూడా డబల్ రోడ్ నిర్మాణం చేశారు. చేసేటప్పుడు అయితే అక్కడికి ఇదివరకైతే కొంత దూరం నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ఆ రోడ్డు నిర్మాణం చేసిన తర్వాత ఆ రోడ్డు అంతా కూడా బైక్తోనే ఆ రోడ్డు మీద వెహికల్తోనే కొంత దూరం వెళ్ళి కూర్చొని ఆ ప్రాంతాన్ని చూసి ఆనందించేటువంటి పరిస్థితి ఉండేది. ఎక్కువ మంది టూరిస్టులు వచ్చేటువంటి పరిస్థితి. అలాంటి ప్రాంతాన్ని వీళ్ళు పూర్తిగా నిర్బంధించి బంధించారు. చెప్పాలంటే ఏ విధంగా 20 అడుగుల ఐరన్ ఫెన్సింగ్తో, అదేదో ఎవరు వెళ్ళకూడదనేటువంటి ప్రాంతం, ఇది ఎవరో ఏదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా, అటువైపు చూస్తే ఘోరాలు నేరాలు జరిగిపోతే ఎలాగా అనే విధంగా మరి వైసీపీ అక్కడ నిర్మాణం చేపట్టిన దగ్గర నుంచి కూడా ఆ ప్రాంతాన్ని అలా తయారు చేసి పడేశారు. అసలు మేము అడుగుతున్నాం, ఒక vishakapatnam వాసిగా లేదా ఒక పౌరుడిగా మీరు అక్కడ ఏం నిర్మాణం చేస్తున్నారో వాటిని చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందా లేదా? పోనీ మేము ఈ మాటను 3 సంవత్సరాల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, అలాగా ఏం చేస్తున్నారో దాని మీద క్లారిటీ ఇవ్వండి.